సభాధ్యక్షులు, వేదికలు అలంకరించినటువంటి పెద్దలు, Janasena అధినేత Pawan kalyan గారు, ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు అందరికీ మా విలీన మండలాలు తూర్పుగోదావరి జిల్లాలోని విలీన మండలాల నుంచి మేము కూనవరం ప్రాంతం నుంచి ఇక్కడ రావటం జరిగింది. ఈ పోలవరం సభాధ్యక్షులు ఈ ఎజెండా పెట్టేటప్పుడే దాని గురించి చాలా విషయాలు చెప్పారు. దయచేసి నేను చెప్పేటటువంటి రెండు ముక్కల్ని కాస్త దయతో అర్థం చేసుకోవాలని కోరుతా ఉన్నాను. ఎందుకనంటే ఈ ప్రాజెక్టు బహుళార్ఘ సార్థక ప్రాజెక్టు. దీని మూలన దాదాపు 13 జిల్లాలకు కూడా సాగునీరు, తాగునీరు, పరిశ్రమలకు నీరు, విద్యుత్తు 950 మెగావాట్ల విద్యుత్తు ఉత్పత్తి అవుతుంది. ఈ రాష్ట్రానికి, దేశానికి ఈ ప్రాజెక్టు మూలన ఎంతో లాభం జరుగుతుందనే ఉద్దేశంతో దాదాపుగా 3 లక్షల మంది ప్రజలు మేము నిర్వాసితులు అవుతూ ఉన్నాం. మీ సమస్య అంతా వేరు. మీరు భూములు కోల్పోయి లేక ఆర్థికంగా నష్టపోయి ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, ఈ సెజ్జల ద్వారా కానీ, ఈ ఉక్కు ఫ్యాక్టరీ ద్వారా కానీ ఇతర. కానీ మాదొక ప్రత్యేకమైనటువంటి సమస్య. అదేంటంటే మేము భూములు కోల్పోతున్నాము, ఇల్లు కోల్పోతున్నాము, సర్వస్వం కోల్పోతున్నాము. అసలు మేము ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, మా పిల్లలు ఏమైపోతారో తెలియదు, మేము ఎలా బతకాలో తెలియదు. పుట్టెడు దుఃఖంలో ఉన్నటువంటి వాళ్ళం. మా పిల్లలు ఏమవుతారో, మేము ఎక్కడ బతకాలి, ఏం చెయ్యాలి, ప్రతి సమాధానం లేదు. ఈ ప్రభుత్వం 2276 గ్రామాలు పోలవరం ప్రాజెక్టు కింద మునుగుతాయని చెప్తున్నారు, దొంగ లెక్కలు చెప్తున్నారు. ఇవి కరెక్ట్ కాదు. దాదాపుగా 405 గ్రామాలు మునిగిపోతూ ఉన్నాయి. సుమారు 2 లక్షల ఎకరాలు సుక్షేత్రమైనటువంటి భూమి మునిగిపోతూ ఉంది. ఇప్పుడు 2005 నుంచి ఈ పోలవరం ప్రాజెక్ట్ అనేది పనులు ప్రారంభించారు. దాదాపుగా 13 సంవత్సరాలు కలిస్తే మా విలీన మండలాల్లో గత సంవత్సరం మాత్రం 12 గ్రామాలు మాత్రమే సర్వే చేశారు.
405 గ్రామాలు మునిగిపోతూ ఉంటే 14 సంవత్సరాల్లో కేవలం పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న పోలవరం కానీ, తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి దేవీపట్నం కానీ, ఇప్పుడు వీఆర్పురంలో ఒక 11 గ్రామాలు, మా కూనవరం మండలంలో ఒకే ఒక గ్రామం మాత్రం సర్వే చేసి 42 గ్రామాలు, 44 గ్రామాలు మాత్రం సర్వే చేసామని చెప్తున్నారు. అక్కడ కూడా ఈ R&R package కానీ ఇవి కానీ సవ్యంగా ఇవ్వటం లేదు. రిమైనింగ్ 370 గ్రామాల్లో ఇంతవరకు సర్వే పనులు కూడా ప్రారంభించలేదు. రేపు మార్చి 30 నాటికి ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తామంటున్నారు. అంటే కేవలం 8 నెలల కాలంలో 370 గ్రామాలను ఖాళీ చేయించడానికి ఎలా సర్వే చేస్తారు? How it is possible? ఎట్లా ఇది సాధ్యమైంది? 14 సంవత్సరాల్లో సర్వే చేయలేనటువంటి ప్రభుత్వం 8 నెలల కాలంలోనే 370 గ్రామాలని ఎలా సర్వే చేస్తారు? ఎలా R&R package ఇస్తారు? మన ముఖ్యమంత్రి గారు ప్రతి సోమవారం పోలవరం ప్రాజెక్టు దగ్గరికి నేను పరిశీలన చేయడానికి వస్తున్నానని చెప్తున్నారు. కానీ ఏ ఒక్క రోజు కూడా నిర్వాసితుల గురించి ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి పాపన పోలేదు ఈ ముఖ్యమంత్రి గారు. చాలా దుర్మార్గమైనటువంటి ఆలోచనలతోటి ఆయన ఉన్నాడనేది ఆ ప్రాంత ప్రజలు ఒక అభద్రతా భావంతో మేము కనీసం పడుకుని హాయిగా నిద్రపోయేటటువంటి పరిస్థితి కూడా మా ప్రాంతంలో లేదు. ప్రధానంగా సోదరులారా, మా ప్రాంతం 100కి 70% గిరిజనులు, 100కి 70% మంది గిరిజనులు, అమాయకంగా చదువు రానటువంటి ఆదివాదీ సంస్కృతితో ఉన్నటువంటి వాళ్ళు ఈరోజు ఈ ప్రాజెక్టు పూర్తయిపోతే ఎక్కడికి వెళ్ళాలి? వాళ్ళ సంస్కృతి ఏంటి? వాళ్ళ దేవరేంటి? వాళ్ళ దేవుడేంటి? వాళ్ళ ఆచారాలు ఏంటి? వాళ్ళు ఎలా బ్రతకాలి? సమాధానం లేదు. ఈ ప్రభుత్వం దగ్గర సమాధానం లేదు. మేము ఇవాళ Pawan kalyan గారు ఇక్కడికి వస్తున్నారు. వారి దృష్టికి మా యొక్క సమస్యను తీసుకెళ్ళి ఆయన ఉత్తరాంధ్ర నుంచి శ్రీకాకుళం నుంచి యాత్ర ప్రారంభించి ఎక్కడైతే సమస్య ఉందో ఆ సమస్యను తీసుకుంటూ ఆ సమస్య పరిష్కారం కోసం ఒక ప్రశ్నించే వ్యక్తి తయారయ్యాడు అనేటటువంటి ఒక ఆశతోటి మా ప్రాంతం నుంచి మమ్మల్ని ఒక ఆరుగురిని పంపించారు. మీరు వెళ్ళండి, ఆయన దృష్టికి సమస్యలన్నీ తీసుకురండి. ఖచ్చితంగా ఆయన్ని మా మండలాల్లో పర్యటనకు ఆహ్వానించండి. ఒక 6 మండలాలకు సంబంధించి సెంటర్ పాయింట్ అయినటువంటి ఒక కూరవనంలో అటు వేలేరుపాడు, కుకునూరు, ఇటు విఆర్పురం, ఎటపాక, చింతూరు, కూనవరం 6 మండలాల సెంటర్లో ఒక భారీ బహిరంగ సభను మనం ఏర్పాటు చేద్దాం. వారిని ఆహ్వానించండి. దయచేసి 3 లక్షల మంది ప్రజల యొక్క ఆర్తనాదాన్ని వారు ఈ దేశ ప్రజల దృష్టికి, దేశ రాజధానికి కూడా వారి ద్వారా మన యొక్క గొంతును వినిపించాలని చెప్పేసి ఆశపడుతున్నామనే ఉద్దేశంతో ఇవాళ ఉదయం నుంచి కూడా మాకు అనేక మంది ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు. మేము కూడా ఈ సభాముఖంగా వారికి మేము హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. 3 లక్షల మంది పేద ప్రజలు, గిరిజనులు, అమాయకులు నిర్వీర్యం అయిపోయి ఎలా బతకాలో, ఎక్కడ బతకాలో, ఎక్కడ ఉండాలో ఏం చేయలేనటువంటి ఒక అభద్రతాభావంతో అయోమయమైనటువంటి దిక్కుదోచని పరిస్థితుల్లో అల్లాడుతున్నటువంటి ఆ ఆర్తుల కోసం మీరు ఒక్కసారి ఆలోచన చేసి తప్పనిసరిగా మా మండలాలకు రావాలని, తప్పనిసరిగా కూడా మీ వాణిని వినిపించి ఆ 3 లక్షల మంది ప్రజలకు కూడా నేనున్నాను, మీకేం భయం లేదు అని ఒక భరోసా మా ప్రజలందరికీ, ప్రత్యేకించి గిరిజన ప్రజలందరికీ కూడా మీ తరపు నుంచి అటువంటి హామీ వస్తుందని చెప్పేసి మేము ఎంతో ఆశతో ఇక్కడికి రావటం జరిగింది. ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి ఇక్కడ, ఇది సమయాభావం, అన్నీ చెప్పలేము, చెప్పడానికి కూడా ఇతరులు కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా ముఖ్యమైనటువంటి పాయింట్స్ మాత్రమే మేము ఇక్కడ చెప్తున్నాము. మరి మా ప్రాంతానికి పర్యటన వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇంకా సవివరంగా వారికి అక్కడ జరుగుతున్నటువంటి ఎన్ని అన్యాయాలు, అక్రమాలు, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. అవన్నీ కూడా మేము వారికి లోతుగా చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇది ఈ వేదికని అంతకంటే ఎక్కువగా మేము ఉపయోగించుకోకూడదనే ఉద్దేశంతో ఈ అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా కుర్రవాళ్ళు ఒక మెమోరాండం కూడా సార్కి ఇస్తారండి. Thank you sir.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.